Hello hi welcome back to my minivlog. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి swaramma jathara. Swaramma టెంపుల్ వచ్చేసి మా ఊరి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రోజు నుంచి జాతర ప్రారంభం అన్నమాట. ఫస్ట్ వచ్చేసి agnigundam. సో ఇదే అనమాట agnigundam. ఇక్కడ ధూపాలు వేస్తారండి, వాళ్ళ వాళ్ళ కోరికలు కోరుకొని ధూపాలు వేస్తారన్నమాట. ఇది వచ్చేసి అమ్మవారి విగ్రహం అన్నమాట. ఇది ముందు ఉన్న ఓల్డ్ అమ్మవారి విగ్రహము. కొత్తగా ఇంకో అమ్మవారి విగ్రహంని ప్రతిష్టాపన చేశారనమాట. దానికి అలంకరణ చేయడంతో వీడియో తీసుకోవడం కుదరలేదు. సో agnigundam వచ్చేసి ముందు నైట్ వేసేవారు, ఇప్పుడంతా పొద్దున్నే వేస్తున్నారనమాట. సో వాళ్ళ వాళ్ళకి ఏమన్నా కోరికలు ఉంటే ఉపవాసం ఉండి కోరికలు కోరుకుని ఇందులోకి ధూపాలు వేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నమ్మకం అన్నమాట. అలాగే ఇక్కడ హారతులు కూడా చేస్తారండి. రాత్రిపూట ఏమైనా కోరికలు కోరుకుని ఉపవాసం ఉండి నైట్ వరకు హారతులు చేసి ధూపాలు వేస్తారనమాట. అలా చేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నమ్మకం అన్నమాట. ఇక్కడ ఉండే జనాలకి, చుట్టుపక్కల విలేజెస్లో ఉండే జనాలకి అంతా చాలా పవర్ఫుల్ దేవుడు అనమాట ammavaru. సో అలాగే ఇంకా జాతర అంటే అందరికీ తెలిసిందే కదా, చాలా అంటే చాలా షాప్స్ వచ్చాయి. బొమ్మల షాప్స్, తినే షాప్స్ చాలా ఉన్నాయన్నమాట. మా నాన్న కూడా మా పాప కోసం రెండు బొమ్మలు తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ కొండ మీద శంకర్ లింగప్ప అని శివుని విగ్రహం ఉందండి. దాన్ని వీడియో తీసుకోవడం కుదరలేదనమాట, నేను వెళ్ళలేదు. సో అందుకోసం నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు వీడియో తీసి మొత్తం వీడియో పెడతాను. అలాగే ఇక్కడ జాతరలో ఏ ఏ రోజున ఏమేమి ఉంటాయనేసి రాసుందండి. Thanks for the watching. Have a nice day. Bye.